శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం ఉత్పన్న ఏకాదశి అలాగే శనివారం ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథ వినటం వలన స్వామివారి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. శ్రీకృష్ణుడు చేసినటువంటి ఎన్నో అద్భుత కార్యాలలో ఈ యొక్క ప్రాణరక్షణను ప్రాముఖ్యంగా చెబుతారు. రెండు సందర్భాలలో తండ్రి నందుణ్ణి కాపాడాడు శ్రీకృష్ణుడు. ఒక ఏకాదశి రోజున నందుడు ఉపవాసం ఉన్నాడు. మరునాడు ద్వాదశి. ఆ తిథి కొద్ది గడియలు మాత్రమే ఉన్నదని చెప్పి ఆ గడియల్లోనే భోంచేయాలని తొందరగా నిద్రలేచి యమునా నదికి చేరుకుంటాడు. స్నానానికి నదిలో దిగగానే ఎవరో కాని పట్టి లాక్కొని వెళుతూ ఉన్నట్లుగా నీళ్లల్లో మునిగిపోతాడు. వరుణుని భటుడు నందుని అలా పట్టుకుని పోయాడు. అయితే స్నానానికి నదికి వెళ్ళినటువంటి నందుడు ఎంతకీ తిరిగి రాకపోయేసరికి గోపికలందరూ కూడా ఆందోళన చెందుతూ కన్నీరు కారిస్తూ శ్రీకృష్ణుని సమీపించి, నందుని నీ తండ్రి ఏమయ్యాడో కానీ కనిపించడం లేదు, ఎలాగైనా సరే నీవే ఆయన్ను కాపాడాలి అని కోరుకుంటారు. అప్పుడు కృష్ణుడు అప్పటికప్పుడు దృష్టి సారించి జరిగిందంతా కూడా దివ్య దృష్టితో తెలుసుకుని గోపికలతో ఆందోళన చెందవద్దు, నా తండ్రి క్షేమంగానే ఉన్నాడని చెప్పి వారికి ధైర్యం చెప్పి ఉన్న పలంగా వరుణలోకానికి ప్రయాణమవుతాడు. పశ్చిమ దిక్కునకు అధిపతి అయినటువంటి వరుణుడు తన దిక్కుగా వస్తున్నటువంటి శ్రీకృష్ణుని చూసి భగవంతుని యొక్క రాకకు పొంగిపోతూ శ్రీకృష్ణునికి సకల మర్యాదలు చేసి పూజించిన తర్వాత అతని రాకకు కారణం తెలుసుకుంటాడు. నందుణ్ణి బంధించి తెచ్చినటువంటి భటుణ్ణి పిలిచి ఇలా ఎందుకు చేశావు ఈ పని అంటూ తెలియక చేశాడులే అంటూ భటుడి తరపున విష్ణుని క్షమార్పణను కోరుతూ వరుణుడు నందుణ్ణి శ్రీకృష్ణుడికి అప్పగించాడు. తండ్రిని వెంట పెట్టుకుని రేపల్లెకు చేరుకున్నాడు శ్రీకృష్ణుడు. ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు అని అడిగినటువంటి గోకులానికి జరిగిందంతా కూడా చెప్పాడు నందుడు. కృష్ణుడు లేకుంటే మరలా నేను తిరిగి వచ్చేటటువంటి అవకాశమే లేదని చెప్పాడు. గోకులమంతా కూడా కృష్ణుణ్ణి గొప్పగా చూస్తూ భగవంతుడు అంటూ అతన్ని పొగుడుతూ భక్తితో పూజించారు. అలా ఒకనాడు నందుడు మొదలైనటువంటి యాదవ ప్రముఖులు కొందరు అంబను పూజించేందుకు అంబికావనానికి ప్రయాణమయ్యారు. ఆ వనం రేపల్లకు చాలా దూరాన సరస్వతీ నదీ తీరాన ఉంటుంది. అందుకని బలరామ కృష్ణులతో సహా అందరూ కూడా రథాలలో ప్రయాణించారు. వనానికి చేరుకోగానే అందరూ కూడా సరస్వతీ నదిలో స్నానాలు చేసి పార్వతీ పరమేశ్వరుని పూజించారు. బ్రాహ్మణులకు అనేక దానాలు చేసి వారిని కూడా సంతృప్తిపరిచారు. జలపానం మాత్రమే చేస్తూ ఉపవాసం ఉన్నారు.
రాత్రైందని అక్కడే పడుకున్నారు. అడవి ప్రాంతం కాబట్టి పురుగు పుట్ర యథేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. పెద్ద సర్పం ఒకటి నందుణ్ణి పట్టుకుని అతన్ని కరిచి కబలించేందుకు ప్రయత్నించసాగింది. అయితే ప్రాణభయంతో నందుడు పెద్దగా కేకలేశాడు. నంది యొక్క అరుపులకు బలరామ కృష్ణుడితో సహా అందరూ కూడా మేల్కొని నందుని చుట్టుకుని ఉన్నటువంటి పెనుపామును చూస్తారు. కాగడాలతో దాన్ని మోదుతూ ఉన్న ఆ నిప్పు వేడికి గట్టిగా కొట్టినటువంటి దెబ్బలకు నందుణ్ణి పాము వదిలిపెడుతుంది లేనని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. కానీ అది మాత్రం వదలకుండా మరింతగా నందుణ్ణి బిగించి పట్టుకుంటుంది. నవ్వుతూ నిలుచూ ఉన్నటువంటి కృష్ణుని చూస్తూ అందరూ కూడా కాపాడమని వేడుకుంటారు. మీరు వేడుకోవాలా? నా తండ్రిని నేను కాపాడుకోలేనా? ఎందుకు వేచి చూస్తూ ఉన్నానంటే ఆ పాము బలం ఎంతో అంచనా వేస్తున్నాను అని అంటాడు శ్రీకృష్ణుడు. ఒక అంగుళం వేలుతో ఎత్తి పాము మీద బలంగా ఉంచి తొక్కుతూ మర్దిస్తాడు. అయితే కృష్ణుడు అలా మర్దిస్తూ ఉండగానే పాము అదృశ్యమైపోయి దాని స్థానంలో ఒక గంధర్వుడు ప్రత్యక్షమవుతాడు. దివ్యాభరణాలతో వస్త్రాలతో వెలిగిపోతూ కృష్ణుడికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. కృష్ణుని పాదస్పర్శతో తనకు శాప విమోచనం జరిగింది అంటూ అనేక విధాల శ్రీకృష్ణుడిని స్తుతించి అక్కడి నుండి తరలి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అసలు పాముగా మారినటువంటి గంధర్వుని కథ గురించి తెలుసుకుందాం. సుధర్మనుడు అనేటటువంటి గంధర్వుడు విమానంలో విహరిస్తూ ఉండగా అతను ఒకసారి అంగీరసములను చూడటం జరుగుతుంది. వారందరూ కూడా విరూపులను వికృతంగా ఉంటారు. అలా ఉన్నవారిని చూసి సుధర్మనుడు ఎగతాళి చేస్తాడు. గంధర్వుని ఎగతాళికి మునులందరికీ కూడా కోపం వచ్చి సుధర్ముణ్ణి, మమ్మల్ని ఎగతాళి చేశావు కదా, దీనికి ఇదే మా శాపం, నీవు పాము వైపోనుగాక అని శపిస్తారు. సుధర్మునుడికి అప్పుడు జ్ఞానోదయం కలిగి తాను చేసింది తప్పు అని తెలుసుకుంటాడు. చేతులు జోడించి మునులందరికీ కూడా నమస్కరించి శాప విమోచనం ప్రసాదించమని వేడుకుంటాడు. కరుణించినటువంటి మునులు త్వరలోనే యాదవ కులంలో శ్రీహరి జన్మిస్తాడని, ఆ శ్రీహరి పాదస్పర్శ వలన శాప విమోచనం జరిగి నిజరూపం ప్రాప్తిస్తుందని చెబుతారు. అంగీరసమునుడి యొక్క శాప ఫలితంగానే సుధర్ముడు పాము అయ్యి అడవులలో సంచరిస్తూ శ్రీహరి పాదస్పర్శ కోసం తపించిపోతూ ఉంటాడు. ఇన్నాళ్లకు ఆ భాగ్యం దొరికి సుధర్మునుడు నిజరూపం పొంది వెళ్ళిపోతాడు. పాముకు చిక్కి నందుడు బతకడం, పాము గంధర్వుడిగా మారటం, అతను కృష్ణుణ్ణి స్తుతించడం అదంతా కూడా యాదవులు చూసి తమ కళ్ళను తామే నమ్మలేకపోతారు. ఆ తర్వాత తేరుకుని కృష్ణుణ్ణి అనేక విధాలుగా స్తుతిస్తూ శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడేనని నిర్ధారణకు వస్తారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు నందుడిని రెండుసార్లు ప్రాణాపాయ స్థితిలో ఉండగా కాపాడుతాడు. ఇప్పుడు కృష్ణ లీలల్లో భాగంగా కొన్ని శ్రీకృష్ణుడు చేసినటువంటి లీలల గురించి తెలుసుకుందాం. ఒకానొక నాడు పొద్దున్నే యశోద బాలకృష్ణుని యొక్క లీలా విలాసాల గీతాలు ఆలపిస్తూ చిలుకుతూ ఉంటుంది.
హృదయంలో కృష్ణస్మరణం, వాక్కుతో గుణ సంకీర్తనం, ఇలా యశోద యొక్క మనోవాక్యాలు భగవతేశంతో సంకల్పమై సంలగ్నంలో ఉంటాయి. యశోద శుద్ధ భక్తి స్వరూపం, భగవంతుని బంధించగలిగినటువంటి భక్తి కూడా. అదే రోజు ఆలస్యంగా లేచినటువంటి కన్నయ్య ముందుగానే మేలుకొని తల్లి వద్దకు వచ్చి కవ్వం కదలకుండా పట్టుకొని, అమ్మా ఆకలిగా ఉంది పాలిస్తావా అంటూ పైట లాగుతూ తల్లిపై వాలిపోయాడు. యశోద కన్నయ్యను ఒడిలోకి తీసుకుని ప్రేమగా జుట్టు దూవుతూ పాలిస్తూ ఉంది. ఈలోగా పొయ్యి మీద పెట్టినటువంటి పాలు పొంగుతూ ఉంటే వెంటనే పిల్లవాడిని కిందకు దింపి పాలకుండ దించడానికి గబగబా వెళుతుంది. కడుపు నిండకుండా మధ్యలోనే దించి వెళ్ళిందని కోపంతో కృష్ణుడు ఒక సూదిగా ఉన్న రాయితో పెరుగు కుండను కొడతాడు. వెన్న తీసి దాచి ఉంచినటువంటి వెన్న వెతికి తింటూ పైపెచ్చు దొంగ కన్నీరు కారుస్తూ ఏడుపు మొదలు పెడతాడు. పొయ్యి మీద పాలు దించి వచ్చినటువంటి యశోద పగిలి ఉన్నటువంటి పెరుగు కుండను చూసి లోపల నవ్వుకుంటూనే కొడుకు కనిపించకపోయేటప్పటికీ కంగారు పడి మరీ వెతుకుతూ బయలుదేరుతుంది. తిరగబడిన రోలుపై ఎక్కి నిలబడి ఉట్టె మీద ఉన్నటువంటి వెన్న తీసి కోతులకు పెడుతూ కోపంతో కనిపించాడు కన్నయ్య. చేత బెత్తం పట్టుకుని వస్తూ ఉన్నటువంటి అమ్మను చూసి కాలిగజ్జలు గల్లు గల్లుమని మోగుతూ ఉండగా భయపడుతూ ఉన్నట్టుగా రోలు దిగి పారిపోసాగాడు. ఇరుగు పొరుగు వారు గోపికలందరూ కూడా నవ్వుతూ చూస్తూ ఉండగా బాలుని వెంట పడింది. అయితే భయానికే భయంకరమైనటువంటి భయం. భగవంతుడు భయపడి పరిగెత్తడమా? అసలు ఇది సాధ్యమేనా? ఏమి అపూర్వమైనటువంటి లీలా ప్రదర్శన! మహాయోగుల యొక్క మనుషులు కూడా వెంటబడి పట్టుకోలేనటువంటి తన యొక్క ముద్దుల పిల్లాన్ని పట్టాలి అనేటటువంటి పట్టుదలతో పరమాత్ముని వెంట పరిగెడుతూ ఉన్నటువంటి యశోద ఎంత పుణ్యాత్మురాలో కదా. ఆమె పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది. కానీ కన్నయ్యను మాత్రం పట్టుకోలేకపోయింది. యశోద చేతిలో అహంకారం అనేటటువంటి బెత్తం ఉంది. అహంకారంతో కూడినటువంటి బెత్తం ఫలించదు. అహంకారానికి ఆమడ దూరంలో ఉంటాడు. దేవకీ తనయునికి దైన్యం అంటే దీనాభావం అంటేనే ఎక్కువ ఇష్టం. ఇక మిక్కిలి జీవుడు జడాన్ని అంటే బెత్తం పట్టుకునేంత వరకు ఆ చైతన్యమూర్తి చేతికి చిక్కడు. ఇది వేదాంత భక్తి సిద్ధాంతం. తల్లి కర్ర పడివేయగానే తనయుడు వెనుకకు తిరిగి చూస్తాడు. ముఖదర్శనం కాగానే యశోదకు బాలకృష్ణుడు పట్టుబడతాడు. పట్టుకుందే కాని పాపం తల్లికి మాత్రం కొట్టడానికి చేతులు రాలేదు. కానీ రోలికి మాత్రం కట్టివేయాలని చెప్పి పట్టుబడుతుంది. ఆ లీలా గోపాబాలుని యొక్క ఐశ్వర్య శక్తి తెలియకపోవటం చేత రోటికి కట్టడానికి కన్నయ్య నడుముకు ఒక తాడు కట్టబోగా అది 2 అంగుళాలు తగ్గుతుంది. దానికి మరొక తాడు కలిపి చుట్టినా కూడా మరలా 2 అంగుళాలు తగ్గుతుంది. ఇంట్లోని తాళ్లన్నీ కలిపి ముడివేసినా కూడా మరలా 2 అంగుళాలు తగ్గడం వలన దాగి ఉన్నటువంటి ఆ బుజ్జి కృష్ణుడి చిరువు బొజ్జను కట్టలేకపోతుంది. త్రిగుణాతీతుడు గుణాలచే బద్ధుడవుతాడా? ఇంద్రియాలకే బంధనం కానటువంటి ఇంద్రియాలకు అధిపతి అయినటువంటి ఆ హృషికేశ్వరుని బంధం అనేది ఉంటుందా? పశువులను బంధించేటటువంటి తాళ్ళు పశుపతిని బంధించగలవా? బాలకృష్ణుని మొల పెరిగిందా అంటే లేదు. పోనీ తాళ్ళు పొట్టివే అయ్యాయా అంటే అది లేదు. ఆశ్చర్యం! నిత్య ముక్తుడైనటువంటి శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క దివ్య దృష్టి సోకగానే తాడుకు కూడా ముక్తి కలిగిందట. దానికి బంధించేటటువంటి శక్తి నశించిపోయిందట. నేను తప్ప కన్నయ్యను ఇతరులెవరూ కూడా కట్టలేరు అని అహంకరించినటువంటి యశోద తనయుడిని కట్టలేకపోయింది. పరమాత్మను బంధింపగలిగేది ప్రేమ ఒకటే. అది కూడా ఆయనకు ఇష్టమైతేనే. జీవునికి దేవునికి 2 అంగుళాల దూరం అహంకారం, మమకారాలు, రాగద్వేషాలు, పాపపుణ్యాలనేటువంటి ద్వంద్వాలే. 2 అంగుళాలు ఇంతకన్నా కూడా ముఖ్యంగా భక్తుని యొక్క పరాకాష్ఠకు చేరి పరపక్వం కావాలి. రెండవది భగవంతుని యొక్క కృప కూడా వెళ్ళి విరియాలి. అప్పుడే ఆ 2 అంగుళాలు దూరం తొలగిపోయి భగవంతుడు బంధనాన్ని స్వీకరిస్తాడు. యశోద అలసిపోయి సొలసిపోతుంది. తనకు కట్టివేయాలనే అటువంటి పట్టుదలతో తంటాలు పడుతూ ఉన్నటువంటి తల్లి మీద తనయునికి జాలి కలుగుతుంది. తల్లి కష్టం చూడలేక బాలకృష్ణుడు తనకు తానే బంధనం స్వీకరించి దామోదరుడు అనేటటువంటి నామంతో ప్రసిద్ధుడవుతాడు. అలా యశోద కృష్ణుని రోటికి కట్టివేసి ఇంటి పనిలో మునిగిపోతుంది. భక్తులకు పట్టుబడినట్టుగా భగవంతుడు జ్ఞానులకు కాని, మౌనులకు కాని, దానాపరులకు కాని, యోగీశ్వరులకు కాని పట్టుబడు కదా. భక్తికే ఆయన కట్టుబడతాడు అని చెప్పడానికే కన్నయ్య దామోదరుడు అయ్యాడు. ఇప్పుడు మరొక లీలా విలాసం గురించి తెలుసుకుందాం. ఒకనాడు పాండవులందరూ కూడా తీర్థయాత్రలకు వెళ్ళాలి అని నిశ్చయించుకుంటారు. అలా తీర్థయాత్రలకు వెళుతూ కృష్ణుని కూడా తోడురమ్మని పిలుస్తారు. సాక్షాత్తు భగవంతుడైన శ్రీకృష్ణుడికి తీర్థయాత్రలు అవసరం ఏముంటుంది చెప్పండి? ఆ సంగతి మాయామోహితులైనటువంటి పాండవులకు తెలియదు కదా. కాబట్టి కృష్ణుడు కూడా తమలాగే మామూలు మానవుడిగా వారందరూ భావించి తీర్థయాత్రకు రమ్మని చెప్పి కృష్ణుణ్ణి ఆహ్వానిస్తారు. ఆయన చిరునవ్వు నవ్వి వారి కోసం ఒక దోసకాయని ఇచ్చి, నా ప్రతినిధిగా దీనిని మీతో పాటు తీసుకుని వెళ్ళి మీరు మునిగినటువంటి ప్రతి గంగలోనూ దీనిని కూడా ముంచండి అని చెబుతాడు. వారు కూడా అలాగే చేసి తీర్థయాత్రలు ముగించుకుని తిరిగి మరలా వస్తారు. అప్పుడు ఏర్పాటు చేసినటువంటి ఒక విందులో అదే దోసకాయతో వంటకం చేయించి వారందరికీ కూడా వడ్డింపచేస్తాడు శ్రీకృష్ణుడు. ఆ వంటకం పరమ చేదుగా ఉంటుంది. అదేమిటి బావా, ఇది చాలా చేదుగా ఉంది, కటిక విషంలాగా ఉంది, మరి ఇలాంటి వంటకం ఎందుకు చేయించావు ఏమిటి అని వారందరూ కూడా శ్రీకృష్ణుణ్ణి అడుగుతారు.
అందుకు శ్రీకృష్ణుడు నవ్వి, బావా, అన్ని గంగల్లో మునిగినా కూడా ఈ దోసకాయ మాత్రం చేదు పోలేదు చూసావా అని అంటాడు. అంటే ఎన్ని తీర్థయాత్రలు చేసినా మనిషిలో మౌలికంగా ఎలాంటి మార్పు రాదని శ్రీకృష్ణుడు ఈ సంఘటన ద్వారా వారికి సూచించాడు. ఆధ్యాత్మిక జీవితంలో ఇది అత్యుదాత్మకమైనటువంటి సత్యం. మనిషి ప్రయాణం బయటకు కాదు, లోపల జరగాలి. యాత్ర అనేది బయట కాదు, అంతరంగిక యాత్రను మనిషి చేయాలి. ప్రపంచమంతా కూడా మనిషి తిరిగినా చివరకు ఆధ్యాత్మికంగా ఏమీ సాధించలేడు. అదే తనలోనికి తాను ప్రయాణం తనకు చేస్తే తన గదిలో ఉండే కదలకుండా జ్ఞానాన్ని కూడా పొందవచ్చు. ఒక చోట స్థిరంగా కూర్చుని తపస్సు చేస్తే జ్ఞానసిద్ధిని పొందవచ్చు అని శ్రీకృష్ణుడు పాండవులతో చెబుతాడు.